కార్యకర్తలందరికీ ఒక అసంతృప్తి ఉంది వీళ్ళ మీద ఎవరి మీద చర్య తీసుకోలేదని అందరి మీద చక్కగా చర్య తీసుకుంటాం వచ్చి ఎనిమిది నెలలు అయింది ముందు ఈ ఎనిమిది నెలలు వన్ ఇయర్లో ప్రజల సంక్షేమం ముఖ్యం వీళ్ళ మీద పగ తీర్చుకోవటం ముఖ్యం కాదు అయితే వీళ్ళ యొక్క క్రైమ్ని ముందు చెప్పడం కంటే కూడా ప్రజల వెల్ఫేర్ కోసం ముందు వచ్చాం కాబట్టి ముందు ఆ జాగ్రత్తలు తీసుకుంటున్నాం ఈవెంచువల్గా జగన్ రెడ్డితో సహా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో సహా అందరి మీద మన కాకినాడ ద్వారం పూడితో సహా ప్రతి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం ఎవ్వడు లా నుంచి తప్పించుకోలేడు చట్టం నుంచి ఎవడు తప్పించుకోలేడు ప్రతి వాడిని మెడబెట్టి లోపల తోస్తాం అని గుర్తుపెట్టు చివరిగా ఒక చిన్న మాట రైతు మీటర్ల పేరుతో పదిహేను వందల కోట్లు విడుదల చేశారు ఒక్క మీటరు బిగించలేదు ఆ పదిహేను వందల కోట్లు ఏమయ్యాయి మిస్టర్ పెద్దిరెడ్డి యు ఆన్సర్ మీ పార్టీలో మీతో పాటు మైనింగ్ వ్యాపారం చేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి షేర్లు లాక్కున్నది నిజమా కాదా ఆన్సర్ గతంలో మీరు లెక్కర్ వ్యాపారంలో రాజ రెడ్డితో కలిసి ఫిఫ్టీ ఫిఫ్టీ షేర్ బిజినెస్ చేసింది నిజమా కాదా మీ కుమారుడు రెడ్డి కుటుంబ సభ్యుల మీద అడ్డగోలు బ్రాండ్లతో మద్యం మాఫియా నడిపింది మీరు నిజమా కాదా ఎన్నికల సమయంలో ప్రజలను భయభ్రాంతులు గురి చేసి అక్రమంగా గెలిచిన మీరు ఈరోజు నియోజకవర్గంలో అడుగు పెట్టాలంటే భయపడే భయపడిపోయే స్థితిలో ఉన్నారు నిజమా కాదా ధైర్యంగా వచ్చి శాసనసభలో మాట్లాడండి మేము మా మాట్లాడే మాటలు ఆయన ఈ మధ్యన మొన్న ఒక మీటింగ్లో అన్నాడు నెక్స్ట్ మళ్ళీ మేము వచ్చేస్తాం వచ్చేసేసి జగన్ రెడ్డిని సీఎం చేసుకుంటాం మా మీద ఎవరెవరైతే మా మా మీద దౌర్జన్యం చేశారు వీళ్ళ మీద దౌర్జన్యం చేశామంట వీళ్ళు చేసిన యదో పనులని బయటపెట్టి దాని గురించి మాట్లాడితే దౌర్జన్యంలా ఉంది ఎవరెవరు చేస్తారు అందరి మీద తిరిగి మేము రిటార్చ్ చేస్తాం తిరిగి పగ తెచ్చుకుంటాం అందరు అరే అది రావడానికి ఇంకా నాలుగు సంవత్సరాల ఏడు నెలలు ఎలక్షన్ రావడానికి మళ్ళీ వచ్చే ఎలక్షన్లో మీరు గెలవటానికి ఛాన్స్ లేదు కదా పదకొండు వచ్చినాయి పదకొండులో ఈసారి సింగిల్ డిజిట్కి పడిపోవద్ద గ్యారంటీ ఏంటి మీరేమన్నా రామరాజ్యం నడిపారా మీరేమన్నా మహానుభావులుగా పరిపాలించారా వైట్ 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 సో మీరు కళ్ళగంట మానండి జగన్మోహన్ రెడ్డి చాలా సందర్భాల్లో మీతో మనం మాట్లాడిన ఉన్నాయి ఇక త్వరలోనే జమ్లీ ఎలక్షన్స్ వచ్చేస్తాయి మనం అధికారంలోకి వచ్చేస్తామని ఇంత ఇంత ఇల్యూజువల్ అంటే ఒక రకమైన మానసిక దీనిలో సైకలాజికల్ సమస్యలతో ఉన్న మీకు ఎప్పుడో నాలుగు సంవత్సరాల ఏడు నెలలు మూడు నెలలు నాలుగు నెలల తర్వాత వచ్చి ఎలక్షన్స్ అప్పుడే వచ్చేస్తాయని చెప్పి జనాలతో మైండ్ గేమ్ ఆడుతున్నారు లేకపోతే మీ కార్యకర్తలు ఉన్న వాళ్ళని సేవ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అరే మీ పార్టీలో ఎంతమంది ఉంటారో ఇంకా తెలియదురా అందరు వచ్చేస్తారు చాలామంది బయటకు వచ్చేసారు మీరు రైట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ అని పేరు పెట్టిన సాయిరెడ్డి బయటకు వచ్చింది మిగతా వాళ్ళు రావడం పెద్ద లెక్కేం కాదు సో ఇరవై రెండు లక్షల మంది ప్రజలు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఎన్నుకుంటే ఆ ఇరవై రెండు ఇరవై ఐదు లక్షల ప్రజల గొంతుకుని శాసనసభలో వినిపించలేని మీరు వచ్చే ఎలక్షన్లో గెలిచి ప్రజలకు ఏదో చేస్తారని చెప్పి భ్రమలో ఎవరు లేరు గుర్తుపెట్టుకోండి మీకు అందరికీ కూడా ఇంకొక వన్ ఇయర్ టూ ఇయర్స్ లోపల అందరికీ మీ మీ నేరాలకి మీరు చేసిన అక్రమాలకి ఆన్సర్ చెప్పుకోవాలి అలాగే కలిగిరి సభలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి గురించి అంటే ఈయన మాఫియా గురించి మోడీ గారు ఏమన్నారంటే ఈ మైనింగ్ మాఫియా ఎర్రచందనం మాఫియా వీళ్ళందరినీ తుంగలోకి తొక్కుతానని చెప్పారు మోడీ గారు ఇంకా అనలేదు మాకేం కాదని భయపడ అని మీరేం సంతోషపడకండి మీ నెత్తి మీద కత్తి ఏలాడుతుంది మీతో దారం సపోర్ట్తో ఆ దారం ఎప్పుడైనా తగ్గుద్ది అది మీ నెత్తి మీద గుచ్చుకుంటుంది గుర్తుపెట్టుకోండి కాబట్టి